గ్రహాలు మరియు వాస్తు పిరమిడ్లు లోతైన విశ్లేషణ. ప్రపంచంలోని ఎన్నో పురాతన నాగరికతలు పిరమిడ్లను శక్తి కేంద్రాలుగా ఉపయోగించాయి. వాస్తు శాస్త్రంలో కూడా పిరమిడ్లను శక్తి సమతుల్యత కోసం ఉపయోగిస్తారు. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట శక్తిని కలిగి ఉంటుంది. దీని ప్రభావం మన జీవితంపై పడుతుంది. ఈ గ్రహ శక్తులను సమతుల్యం చేయడానికి వాస్తు పిరమిడ్లు ప్రధానమైనవి. రెండు. గ్రహాలు మరియు పిరమిడ్ల సంబంధం. ప్రతి గ్రహం వాస్తులో ఒక నిర్దిష్ట దిశను ప్రభావితం చేస్తుంది. కొన్ని గ్రహాలు శుభ ప్రభావాన్ని కలిగిస్తే, కొన్ని దోషాలను తీసుకువస్తాయి. పిరమిడ్లు ఈ దోషాలను తొలగించడంలో సహాయపడతాయి. ప్రతి గ్రహానికి సంబంధించి వాస్తు పిరమిడ్ల ప్రాముఖ్యత. రవి గ్రహం తూర్పు దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. తూర్పు దిశ శక్తి, అధికారం మరియు నాయకత్వానికి ప్రతీక. తూర్పు దిశలో రవి గ్రహ pyramid ఉంచితే అదృష్టం పెరుగుతుంది. ఉద్యోగాల్లో ఎదుగుదల, ప్రభుత్వం నుండి అనుకూలతలు లభిస్తాయి. చంద్రగ్రహం వాయువ్య దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. వాయువ్య దిశ మనశ్శాంతి, భావోద్వేగ స్థిరత్వం, కుటుంబ అనుబంధాలు మొదలగు వాటిని తెలియజేస్తుంది. వాయువ్య దిశలో చంద్రగ్రహ pyramid ఉంచితే ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది. నీరసం, భయాలు మరియు భావోద్వేగ సమస్యలు తగ్గుతాయి. కుజగ్రహం దక్షిణ దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. ధైర్యం, శక్తి మరియు రక్షణకు ప్రతీక. దక్షిణ దిశలో కుజగ్రహ pyramid ఉంచితే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. న్యాయపరమైన సమస్యలు తక్కువవుతాయి. బుధగ్రహం ఉత్తర దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. విద్య, కమ్యూనికేషన్, వ్యాపారం మరియు మేధస్సును తెలియజేస్తుంది. ఉత్తర దిశలో బుధగ్రహ pyramid ఉంచితే చదువులో మంచి ఫలితాలు వస్తాయి. బుద్ధివంతమైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. గురుగ్రహం ఈశాన్య దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. జ్ఞానం, ధనం మరియు ఆధ్యాత్మికతకు గురు పాలకుడు. ఈశాన్య దిశలో గురుగ్రహ pyramid ఉంచితే ఆధ్యాత్మిక అభివృద్ధి, శుభ ఫలితాలు పొందుతారు. కుటుంబంలో ఆనందం, శుభకార్యాలు జరుగుతాయి. శుక్రగ్రహం ఆగ్నేయ దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. ప్రేమ, సంపద, కళలు మరియు భోగవిలాసం. ఆగ్నేయ దిశలో శుక్రగ్రహ pyramid ఉంచితే వివాహ జీవితం ఆనందకరంగా ఉంటుంది. ఆర్థికంగా సమృద్ధి, సౌందర్య వృద్ధి జరుగుతుంది. శని గ్రహం పశ్చిమ దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. కర్మ, సహనం మరియు మానసిక స్థిరత్వానికి శని ప్రభావం. పశ్చిమ దిశలో శని గ్రహ pyramid ఉంచితే కష్టసమయంలో సహనం పెరుగుతుంది. వ్యాపార వృద్ధి, పొదుపు పెరుగుతాయి. రాహు గ్రహం నైరుతి దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. ఆకస్మిక మార్పులు, ఊహించని ఫలితాలకు రాహు కారణం. నైరుతి దిశలో రాహు గ్రహ pyramid ఉంచితే మానసిక గందరగోళం తగ్గుతుంది. దురదృష్టాన్ని తొలగించేందుకు సహాయపడుతుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. కేతు గ్రహం ఈశాన్య దిశకు ప్రాధాన్యత వహిస్తుంది. ఆధ్యాత్మికత, అంతర్యానం మరియు గతజన్మ సంబంధిత ప్రభావాలను తెలియజేస్తుంది. ఈశాన్య దిశలో కేతు గ్రహ pyramid ఉంచితే భయాలు తగ్గుతాయి. అధిక సాన్నిహిత్యం మోక్ష సాధనకు ఉపయోగపడుతుంది. మూడు. వాస్తు పిరమిడ్లను ఎక్కడ ఉంచాలి? ఇంట్లో ప్రధాన ద్వారం వద్ద, పూజా గది లేదా ధ్యాన ప్రాంతం, ఆఫీస్ లేదా వ్యాపార ప్రాంగణం, చిల్డ్రన్ రూమ్ లేదా స్టడీ రూమ్, నిద్రించే గదిలో సమతుల్యత కోసం. నాలుగు. పిరమిడ్లు మరియు వాస్తు దోష పరిష్కారం. వాస్తు దోషాలు ఉన్న ఇంట్లో పిరమిడ్లను నిర్దిష్టమైన దిశల్లో ఉంచితే మంచి ఫలితాలు వస్తాయి. భూమికి సంబంధించిన వాస్తు దోషాల నివారణకు కూడా గ్రహాల ఆధారంగా పిరమిడ్లు ఏర్పాటు చేయడం వల్ల మంచి పరిష్కారం కలుగుతుంది. ఇంట్లో అశుభ శక్తులను తొలగించేందుకు రాహు మరియు కేతు పిరమిడ్లు ఉపయోగపడతాయి. ముగింపు మరియు ముఖ్యమైన సూచనలు. పిరమిడ్లను శాస్త్రీయంగా మరియు సరైన దిశలో ఉంచితే మాత్రమే మంచి ఫలితాలు పొందవచ్చు. వ్యాపార అభివృద్ధి, ఆరోగ్య ప్రాధాన్యత, కుటుంబ సమతుల్యత కోసం గ్రహ ఆధారంగా పిరమిడ్లను ఉపయోగించుకోవాలి. ఇల్లు, కార్యాలయం లేదా ఫ్యాక్టరీకి ప్రత్యేకించి వాస్తు నిపుణుల సలహా తీసుకుని పిరమిడ్లు అమర్చుకోవడం ఉత్తమం. మీరు ఈ వీడియో కోసం మరిన్ని వివరాలు లేదా మార్పులు కోరుకుంటే కామెంట్లో తెలియజేయండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.